అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో జగర్ లగ్నము, వర్ష లగ్నం యొక్క ఫలితాలు ఏమిటి?
ఇక్కడ అసలు జగర్లగ్నము వర్షలగ్నము అన్న విషయాన్ని తీసుకుంటే ఇవి దేశం యొక్క రాష్ట్రం యొక్క విషయాల్ని నిర్ణయిస్తాయి. అంటే దేశ ప్రజల యొక్క వ్యాపార వ్యవహార రాజకీయ విషయాలు, భవిష్యత్తు, ప్రకృతి వైపరీత్యాలు, ధరవరలు ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి అన్నది చెప్తారు. ఇందులో మనం తీసుకున్నట్లయితే చైత్ర శుద్ధ పాడ్యమి అంటే మొదటిది ఏప్రిల్ ఎనిమిదో తారీఖున రాత్రి పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రవేశించడం వల్ల వర్షలగ్నం. అలాగే పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల నాలుగు నిమిషాలకి ఈ ప్రవేశించడం వల్ల అశ్విని నక్షత్రంలో సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల దానివల్ల మనకి జగర్లగ్నం అనేవి ఏర్పడుతున్నాయి. వీటి యొక్క ఫలితాంశాలని చూసుకున్నట్లయితే ఈ వర్షలగ్నం యొక్క ప్రభావం వల్ల ఎప్పుడైతే ఆ లగ్నం దశమస్థానంలో కేతు స్థితి వల్ల పాలకులపై ప్రజలలో వ్యతిరేకత, అలాగే స్వపక్షంలో అసంతృప్తులు, అధికారపక్షం ప్రతిపక్షంలో కూడా రెండు కూడా మామూలుగా బలహీనంగానే నడవడం లాంటివి అనేది ఒక భావన చేస్తాము. అలాగే ఇంకా ఆర్థిక సంక్షోభం అనేది అధికంగా ఉంటుంది, అప్పుల బాధ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కారణం కూడా ఏంటంటే ఈ సంవత్సరం రాజు కుజుడు అవ్వడం వల్ల అప్పులకు సంబంధించి ఇది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకి ఆర్బీఐ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి వేలం వేసేవన్నీ కూడా మంగళవారం నాడు చేస్తూ ఉంటారు. మంగళవారం నాడు వేయడం కన్నా కూడా దానివల్ల అప్పుల భారం ఇంకా పెరగడమే తప్ప తగ్గడం అనేది కష్టం. అందుకని అందులో ఏదైనా కొంచెం మార్పులు వచ్చి అది సోమవారం నాడు అప్పులు చేయడము, మంగళవారం నాడు అప్పులు తీర్చే పద్ధతి కనుక ఉంటే వీలైనంత వరకు అప్పుల దాంట్లోంచి బయటపడే అవకాశాలు ఉంటాయన్నది ఒకటి మనం అనుకోవచ్చు. విశేషించి ఈ సంవత్సరం శని కుజుల యొక్క కలయిక అనేది ఉండడం వల్ల, ఆ రెండిటి యుతి ఉండడం బట్టి అప్పుల భారం వల్ల వ్యక్తులు ఇంకా దాంట్లోకి ఎక్కువ తోయబడ్డానికి ఆస్కారాలు అనేవి ఉండడం అనేది ఆ సంయోగం వల్ల మనం భావన చేయొచ్చు. అంటే వ్యయాధిపతి ద్వితీయాధిపతుల యొక్క సంయోగం మేలు చేయడం అనేది కొంత కష్టం ఆర్థికమైన అంశాలలో అన్నది ఇందులో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ప్రజా సంక్షేమానికి సంబంధించి ఎక్కువ ధనాన్ని ఖర్చు చేసినా ప్రజాధనం కొంతవరకు వెనక్కి వచ్చినా అది ఎక్కువ సాగడం అనేది కొంత కష్టంగానే ఉంటుంది. ముఖ్యంగా వాహనాలకి సంబంధించిన విషయం తీసుకున్నట్లయితే సౌర వాహనాలకి ప్రాధాన్యత పెరుగుతుంది. ఆ సౌర వాహనాలతో పాటు నా మామూలు వాహనాలకు సంబంధించిన విషయంలో కొంత ప్రమాదాలకి ఆస్కారం, అంటే ప్రమాదాల స్థాయి పెరిగే అవకాశాలు అనేవి మనం భావించవచ్చు. ఇక విద్యార్థులకి సంబంధించిన విషయాలు తీసుకున్నట్లయితే వీళ్ళకి విద్యాపరంగా అనుకోవచ్చు, మామూలుగా అనుకోవచ్చు, వ్యక్తిగతంగా ఒత్తిడి అనేది అధికంగా అవ్వడం వల్ల మానసికంగాను తర్వాత శారీరకంగాను అనారోగ్యాలు అనేవి పెరిగే అవకాశాలు కూడా మనం భావించవచ్చు. అంతేకాకుండా ఈ రాహుకేతువుల వల్ల ఈ యొక్క భూములకి సంబంధించిన విషయాల్లో కొంత ఆశలు, దురాక్రమణలకి ఆస్కారం ఉందని కూడా మనం గమనించుకోవాలి. అంతేకాకుండా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంత అవాంఛనీయమైన సంఘటనలకి అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. ఇక ఇది మాత్రమే కాకుండా మంత్రివర్గంలో ఎక్కువ శాతం మంచివారే ఉన్నప్పటికీ కొందరి యొక్క స్వార్థం వల్ల అది అప్రదిష్టలకి అవకాశాలు అనేవి కూడా అవకాశం ఉంది. ఇంతేకాకుండా ఇంకా రవాణా సౌకర్యాలకు సంబంధించి కొత్త రకమైన ఇబ్బందులకి, కొత్త సమస్యలకి అవకాశం. ఇక స్టాక్ మార్కెట్ విషయం తీసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ జూన్ నుంచి ఆగస్టు దాకా కొంత ఒడిదుడుకులకు లోనవుతూ వెళ్ళినప్పటికీ మొత్తం మీద సంవత్సరం అంతా కూడా లాభప్రదంగా ముందుకు సాగే అవకాశాలు అనేవి మనం దీంట్లో మనం గమనించుకోవచ్చు. ఇక బంగారం, వెండి వీటి విషయంలో బంగారం రేటు పెరుగుతుంది, వెండి ఒడిదుడుకులకు లోనవుతుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి వ్యాపార రంగం క్రమాభివృద్ధి అంటే నెమ్మదిగా అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు. అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వ ప్రోత్సాహాలు తప్పనిసరిగా ఉంటాయి. అయితే ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకి కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. విదేశీ సంబంధ వ్యవహారాల విషయంలో వ్యక్తులకి తప్పనిసరిగా అదే విదేశీ సంబంధ వ్యవహారాల్లో గౌరవప్రదంగా సాగుతాయి అవి. ఇక విద్యారంగానికి సంబంధించి కొన్ని ఒడిదుడుకులు ఉండడం, అలాగే సర్వాదాయం కన్నా సర్వ వ్యయం అధికంగా ఉండడం బట్టి ఆ వ్యయం కూడా సద్వినియోగపడే విధంగా ప్రజల శ్రేయస్సు కోసం ముందుకు సాగే విధంగా ముందుకు వెళ్ళడం అనేది. ఇక సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి కొన్ని ఒడిదుడుకులు ఉండడం అనేది మనం గమనించవచ్చు. క్రీడారంగం మంచి స్థాయిలో గుర్తింపు పొందుతుంది. ఇక దీంతో పాటుగా మామూలు నిరుద్యోగుల విషయం తీసుకున్నట్లయితే నిరుద్యోగం అనేది పెరిగినప్పటికీ కూడా ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు తీసుకోవడం వల్ల ప్రజలకి చాలా వరకు ఉపశమనం అనేది కలుగుతుంది. అంతేకాకుండా పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుందని కూడా మనం భావన చేయొచ్చు. ఇక దాంతోపాటుగా న్యాయ వ్యవస్థ చక్కగా ప్రజలకి న్యాయాన్ని అందిస్తూ ముందుకు వెళ్ళడం అనేది, విమాన రంగంలో కూడా చక్కని సౌకర్యాలు ఉండడం, మీడియా పరంగా తీసుకున్నట్లయితే మీడియాలో కొన్ని రకమైన కార్యక్రమాల వల్ల సామాన్య ప్రజలకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు రావడం అనేది, బ్యాంకింగ్ రంగం కూడా విశేషంగా నూతనమైన పథకాలని ప్రజల అభిష్టాలకి మేరకు ఏర్పరచటం అనేది, వైద్య రంగం కూడా చక్కగా కృషి చేసి అందరికీ కూడా ఉపయుక్తంగా ముందుకు సాగడం అనేది. అంతేకాకుండా ఈ సంవత్సరం విశేషించి సాంక్రమిక అనారోగ్యాలకి ఆస్కారం ఉన్న రీత్యా ప్రతివారు తమని తాము రక్షించుకునే విధంగా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే, అంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. అంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. అలాగే జల వివాదాలు సద్దుమణుగవ్వడం అనేది, దాంతోపాటుగా ఆయుర్వేదం అభివృద్ధి చెందడం అనేది, ఇక దీంతోపాటుగా ఈ వ్యవసాయ ఉత్పత్తులు మధ్యమంగా ఉండడం, ఇవన్నీ మనం ఈ యొక్క వర్ష లగ్నంలో తెలుసుకుంటాం. ఇక జగర్ లగ్నాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే దాని పరంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆదాయాలు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళే ఆస్కారం అనేది మనం గమనించవచ్చు. అంతేకాకుండా వ్యాపార రంగంలో కొన్ని రకాలైన స్వార్థాదుల వల్ల కూడా ప్రజలకి ఇబ్బందులు కలుగుతూ ఇబ్బందులు పడ్డం అనేది, అలాగే నాయకుల యొక్క సానుకూల వైఖరి ఆ దృక్పథం ప్రజలకు మేలు చేసే విధంగా ఉండడం వల్ల ప్రజలకి మేలు కలిగే విధంగా వాళ్ళకి బాగుండడం అనేది, అలాగే కొన్ని చోట్ల అంతర్గత కలహాల వల్ల ఘర్షణ చోటు చేసుకోవడం అనేది, అలాగే దాంతోపాటుగా మానసిక సమస్యలు అనేవి అధికంగా ఉండడం, రహదారులు అభివృద్ధి చెందడం, అలాగే ఈ యొక్క రోడ్లు వాటికి సంబంధించిన రహదారులు మాత్రమే కాకుండా దురాక్రమణలకి వాటికి అంటే ల్యాండ్స్కి సంబంధించిన వ్యవహారాలు, భూములకి సంబంధించిన వ్యవహారాల్లో కొన్ని రకాలైన దురాక్రమణలకి ఆస్కారాలు ఉండడం అనేది, అలాగే విద్యారంగంలో నూతన ఆవిష్కరణలు అనేవి చాలా చక్కగా ఉండడం అనేది, అంతేకాకుండా ఉగ్రవాద తీవ్రవాద సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రభుత్వం నియంత్రించగలుగుతూ ముందుకి తీసుకెళ్ళడం. అయితే ఇంకా దీంతోపాటు జల వివాదాలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా స సద్దుమణగడం అనేది, అయితే ఆధ్యాత్మిక రంగం చక్కగా వృద్ధి పొందడం, పెద్దలు తమ యొక్క ప్రసంగాలతోనూ మొదలైన వాటితో ప్రజలలో ఆధ్యాత్మిక భావనలని విస్తరిస్తూ ముందుకు తీసుకువెళ్ళడం అనేది, అలాగే పొరుగు దేశాలతో కానీ ఎవరితోనైనా మంచి సాంఘిక సంబంధాలు గౌరవప్రదంగా ముందుకు సాగుతూ వెళ్ళడం అనేది, ఇక దాంతోపాటుగా ధర్మ అధర్మ వి విచక్షణ అనేది ప్రజలలో ఏర్పడడం అనేది, అంటే ఇది ఆధ్యాత్మిక భావనలు ప్రకంపనలతో ధర్మాధర్మ విచక్షణా జ్ఞానాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, వైజ్ఞానిక రంగం విశేషంగా తన యొక్క సేవలతో నూతన ఆవిష్కరణలతో ప్రజలకి ఉపయోగకరంగా ఉండడం అనేది, వైద్య రంగం తన శక్తికి మించి ప్రజలకు మేలు చేస్తూ ముందుకు వెళ్ళడం, క్రీడారంగం అంతర్జాతీయ స్థాయిలో ప్రజలకు చక్కటి గుర్తింపు గౌరవం వచ్చేట్టుగా క్రీడారంగంలో వ్యక్తులు తమ ఉనికిని చాటించుకోవడం అనేది, అలాగే రైల్వే రంగం కూడా సౌకర్యాలు పెంచుతూ ప్రజలకు ఉపయోగపడడం. ఈ రకంగా మనం అనేక విషయాలు జగర్లగ్నం ద్వారా తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఎక్కువ దుర్జనుల కృషి అధికం చేస్తారు, సజ్జనులు అంటే మంచి వ్యక్తుల కృషి తక్కువ చేయడం వల్ల వీళ్ళు తొందరగా విజయాన్ని సాధించలేకపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా కృషిని పెంచుకోవాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. సర్వాదాయం కన్నా సర్వవ్యయం అధికంగా ఉంది కాబట్టి అది మంచి పనులకే ఉపయోగ ఉపయుక్తంగా ఉంటుంది అనుకోవచ్చు. అలాగే కేంద్రంతో మన రాష్ట్రాలు సహకరిస్తూ, ఎందుకంటే దాంట్లో మనం రెండు చూసినట్లయితే జగర్లగ్నం వర్షలగ్నం యొక్క అధిపతులు రెండూ మిత్రులు కావడం వల్ల కేంద్రానికి రాష్ట్రాలు సహకరిస్తూ ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత అయితే తప్పకుండా ఉంది. ఈ రకంగా జగర్లగ్నం వర్షలగ్నం యొక్క వివరాలను మనం ఇప్పుడు